సుముహూర్తంలో ఒకరినొకరు చూసుకున్న తర్వాత జీలకర్ర బెల్లం పెట్టుకుంటారు. ఎందుకు జీలకర్ర బెల్లం పెట్టుకోవడం అంటే జీలకర్ర మంగళద్రవ్యం. జీలకర్రకు ఒక లక్షణం ఉంది ఆయుర్వేదంలో. జీలకర్ర ఆరోగ్యాన్ని బాగా ఇస్తుంది, జీర్ణశక్తిని ఇస్తుంది. అందుకే జీలకర్ర ఎక్కడుంటే అక్కడ వృద్ధాప్యం రాదంటారు. వృద్ధాప్యం రాదంటే ఏదో జీలకర్ర తింటే ముసల్తనం రాదా అండి అని అడక్కండి. ఆరోగ్యంగా ఉంటాడు అన్నది దానికి ప్రధానమైనటువంటి విశేషం. ఇప్పటికీ కొంచెం పెద్దవాళ్ళు ఉన్న ఇళ్లల్లో ఏదైనా కాస్త కడుపులో తిప్పుతోంది, ఎంత బాగా జీర్ణమైనట్టు లేదంటే కాస్త జీలకర్ర నవలరా అంటారు. జీలకర్ర మంగళద్రవ్యం. బెల్లం నిలవ దోషం లేని, చల్ది దోషం లేని ఏకైక పదార్థం సృష్టిలో. ఎందుకు పెట్టిస్తారు అంటే జీలకర్రని బెల్లాన్ని కలిపి నూరినప్పుడు ధనాత్మక విద్యుత్తు అందులోంచి పుడుతుంది అని శాస్త్రవాక్కు. ఆ ధనాత్మకమైన విద్యుత్తు పుట్టినప్పుడు